గౌరవ మంత్రి గారు చెప్పిన సమాధానంలో గత ప్రభుత్వం ఏదైతే వికృత పోకడలు పోయిందో, వాళ్ళ కాన్స్పిరసీ చేసిందో అవన్నీ కూడా ఈ రిప్లై ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఒక మంచి అవకాశం వచ్చింది అధ్యక్ష. మేము కూడా అదే ఇంటెన్షన్తో ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక్కడ 2022లో ఏదైతే ఒరిజినల్ కాంటూరు 45.72 మీటర్స్ ఫిక్స్ చేశారో దాన్ని తొలి దశ అని పేరు మీద, అంటే ఒక పేరు పెట్టారు తొలి దశ అని, 41.15 మీటర్స్కి కుదించడం ద్వారా వీళ్ళు ఏంటంటే ఒక కాన్స్పిరసీ చేశారు. తెలంగాణ ప్రభుత్వంతో కలిసిపోయి ఆ ముఖ్యమంత్రితో కలిసి రీహాబిలిటేషన్ పునరావాసం ఖర్చు తగ్గించుకోవడానికి, తద్వారా ఈ తూతు మంత్రంగా ఈ పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి ఒక ఆలోచన చేశారు. ఇప్పుడు నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఒక శుభ పరిణామం, ప్రజల్లో ఏదైతే అపోహలు ఉన్నాయో ఈ కాంటూర్ తగ్గించడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుందన్న ఒక ఆలోచన ఉందో ఆలోచన అన్నీ కూడా పటాపంచలు చేస్తూ నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఒక డిసిషన్ తీసుకున్నారు. అది 45.72 మీటర్స్ ఫిక్స్ చేస్తూ దానికి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించడానికి క్యాబినెట్ అప్రూవ్ చేసింది. ఇది నిజంగా వారికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదే గౌరవ మంత్రి గారికి కూడా సభ ద్వారా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది చాలా ఇప్పుడు అప్పుడు ఏమనుకున్నామంటే 41.15 అంటే storage capacity only 92 TMC storage capacity, 45 అంటే సుమారుగా 192 TMC storage capacity. దీని ద్వారా మొత్తము అంటే సుజల స్రవంతి దగ్గర నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల వరకు, అదేవిధంగా ప్రకాశం జిల్లా కానీ రాయలసీమ వరకు కూడా రిజర్వాయరు కెపాసిటీ పెంచడం ద్వారా 45.72 మీటర్స్ ఫిక్స్ చేయడం ద్వారా అన్ని ప్రాంతాలు కూడా సస్యశ్యామలం చేయడానికి ఒక మంచి అవకాశం ఉంది. ఇది ప్రభుత్వాన్ని అభినందిస్తూ దీన్ని తొందరగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఫ్లడ్స్ సమయం కాబట్టి ఈ పునరావాస ప్యాకేజీ మీద కొద్ది ఎక్కువ శ్రద్ధ పెట్టి ఆ ప్యాకేజీని కొంత కంప్లీట్ చేసుకున్నట్టయితే మన పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ కానీ లేకపోతే కాపర్ డ్యామ్ కానీ ఇవన్నీ కూడా ఏదైతే ఇప్పుడు ప్లాన్ చేస్తుందో వాటన్నిటికీ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదన పంపుతుందో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడానికి మంచి అవకాశం దొరుకుతుందని వాటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
మంత్రి గారు.